Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఘనులే. అతనికంటే ఘనుడు ఆచంట మల్లన్న అని సామెత ఉంటుంది చూసారు. అలాగా ఇద్దరు కలిసి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏకంగా సిఐడి, ఈడీ అటాచ్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళ అగ్రిగోల్డ్ భూములు వాటినే కాజేసి, వాటినే కొన్నట్టు డాక్యుమెంట్స్ చూపించేసి, వాటినే మళ్ళీ వైసీపీ నేతలకు అమ్మేసి దాంట్లో ప్లాట్లు వేసేసి చాలా పెద్ద వ్యాపారం వ్యవహారం చేశారు. యాక్చువల్లీ ఫస్ట్ jogi ramesh మీద కాదు, jogi ramesh కంటే ముందు jogi ramesh కుమారుడు రాజీవ్ మీద కేసు నమోదయ్యి అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయ్యింది, తర్వాత బెయిల్ మీద వచ్చారు. ఇది మేలో జరిగినటువంటి ఘటన. విదేశాల నుంచి వచ్చిన తర్వాత చాలా పెద్దగా ఏకంగా ఏదో ఎవరో ఉద్ధరించడానికి వచ్చాడు, ఈ రాష్ట్రానికి పెద్ద నాయకుడు అనేటువంటి విధంగా jogi ramesh అండ్ ఫ్యామిలీ కుమారుడికి ఇచ్చినటువంటి ఎలివేషన్ వీడియోలు చూసిన తర్వాత నాకే షాక్ అనిపించింది. ఏంటి అక్కడ ఏమైనా పెద్ద శాస్త్రవేత్తగా చలామణి ఏమైనా కనిపెట్టొచ్చాడా ఇది అని చెప్పి. ఇంత చేసి ఏం లేదు, ఇగో ఇలాంటి అక్రమాలన్నీ చేసి డబ్బులు బాగా వెనక్కి వేసుకున్న తర్వాత చేసినటువంటి షో ఆఫ్ కింద దాన్ని పరిగణించాలి తప్పితే ఏం లేదు. అలాగే బీసీ సామాజిక వర్గం అన్నటువంటి కార్డు వాడుతున్నారు. తప్పు చేసిన వాడికి కులం అనేది ఉండదండి, మనిషి తప్పు చేశాడు అనేది ఉంటుంది తప్ప కులం అనేది అక్కడ అడ్డం రాదు అనేది కూడా తెలుసుకోవాలి. సో ఇంతకీ సదరు సోదరుడు కావచ్చు, లేదు అంటే jogi ramesh గారి కుమారుడు కావచ్చు, చేసింది ఏంటంటే ఎన్ని ప్లాట్లు వేశారు, ఏం చేశారు అని చూస్తే ఇది మళ్ళీ ఎవరో కాదు వేసింది కేసు కూడా, అగ్రిగోల్డ్ వాళ్ళే మా భూములు ఇక్కడ అమ్మేశారు అని చెప్పి కేసు పెట్టారు. దానికి సంబంధించి మొత్తం వీళ్ళందరూ వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో అసలు భూములు ఎక్కడున్నాయి ఏంటి అనేది చూసిన తర్వాత తెలిసింది ఏంటంటే ఎస్, చట్టబద్ధంగా ఇవి ఆధారాలు దొరికిపోయాయి మనకి, ఇంకా అరెస్ట్ చేయొచ్చు అని. బట్ ఇప్పటిదాకా కూడా వెయిట్ చేస్తూ ఉండడం అనేది కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంచి చమత్కారం ఇక్కడ దాకా. సో ఈ పక్కన తండ్రేమో లిక్కర్ కేసు, అక్రమంగా ఈ కల్తీ లిక్కర్దంతా తయారు చేసి ఆఫ్రికా లింకులు పెట్టుకొని తెలిసిన వాళ్ళని అందులో పెట్టి వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు మమ్మల్ని బలవంతంగా ఇందులో దింపారు, వ్యాపారం చేయడం అయితే చేసాం, లాస్ అయిపోతే ప్రలోభాలకు లొంగి ఇంకా చేయాల్సి వచ్చిందంటూ వాళ్ళు ఇచ్చింది. ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లేదు. ఇక ఫ్యామిలీ పరంగా కూడా చాలా చక్కటి సెంటిమెంట్ని ఇవన్నీ పండిస్తున్నారు. సో అగ్రిగోల్డ్లో మొత్తం ఎన్ని మీద ఎన్ని చేశారు, మొత్తం 1074 చదరపు గజాలు కుమారుడు జోగి రాజీవ్ పేరుతోటి, ఆయన అన్న జోగి వెంకటేశ్వరరావు అన్న తమ్ముడు, ఆయన మీద ఒక 1086 గజాలు, తర్వాత 2160 గజాలు మొత్తం కొనుగోలు చేసినట్టుగా డాక్యుమెంట్లు చేసేసి ఈ దస్తావేజ్ నంబర్లు వీటన్నిటిని కూడా ఉడా దగ్గర అప్రూవల్ తీసుకొని ఆనాటి అధికారుల దగ్గర ఇవన్నీ చేసి విక్రయం చేసేశారు. జోగి కుటుంబీకుల నుంచి పోలవరపు మురళీమోహన్ ఆయనకి సంబంధించింది అంటూ. మరి ఇక్కడేమో ఇదంతా కూడా సిబిఐ వాళ్ళు, సారీ మన సిఐడి వాళ్ళు వీళ్ళకి సంబంధించి అగ్రిగోల్డ్ భూములన్నీ కూడా ఉన్నాయి అంబాపురం దగ్గర ఉన్నటువంటిది. సో 2024 మార్చిలో కంప్లైంట్ ఇచ్చారు, ఇలా అమ్మేశారు మా దగ్గరికి చూడండి అని చెప్పి. పోలీసులు వెళ్ళారు, చెక్ చేశారు, తహసీల్దార్లు వెళ్ళారు, చెక్ చేశారు, వాస్తవాలన్నీ కూడా బయట పెట్టారు. ఎస్, ఇదంతా జరిగింది వాస్తవమే అని కొడుకుని అరెస్ట్ చేశారు. విదేశాల నుంచి రప్పించినటువంటి కొడుకుని చక్కగా తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు తండ్రి అరెస్ట్ అయ్యాడు. ఇక్కడ కల్తీ లిక్కరు లేదంటే అక్కడ అక్రమంగా డాక్యుమెంట్లు పుట్టించేసి సిబిఐ, మన క్షమించాలి సిబిఐ కాదు, మన సిఐడి ఈడీ వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో అటాచ్మెంట్లో ఉన్నటువంటి ఈ భూముల్ని వీటిని కూడా, అంటే ఒక తప్పు జరిగింది అని చెప్పి భూమిని అటాచ్ చేస్తే అబ్బాయి లేదు వాళ్ళకి తెలియకుండా మనం అమ్మేయచ్చు అని చెప్పి చాలా చక్కటి ప్లాన్ వేశారు. ఇలా ఉన్నాయి. సో ఇక వీళ్ళని ఏం చేస్తే బాగుంటుంది? శిక్ష విధిస్తేనేమో శిక్షలు విధించాలి, పోనీ అరెస్ట్ చేశారు ఇది అంటే ఎంతమందికి అమ్మారు? వైసీపీ నేతలే పాపం ఇందులో మోసపోయింది కూడా వైసీపీ నేతల పేర్లు కూడా ఉన్నాయి. పగిడిపాటి దుర్గాప్రసాద్, పగిడిపాటి దుర్గాభవాని, సోముల దుర్గాభవాని, సోముల వెంకటేశ్వర రెడ్డి, పగిడిపాటి బాలమ్మ, సుబ్బారెడ్డి, వీళ్ళందరికీ కూడా మొత్తం ఓవరాల్గా 7 ప్లాట్లు చేసి ఈ అగ్రిగోల్డ్ భూముల్ని వాళ్ళకి అమ్మేశారు. వైసీపీ మాజీ మంత్రిగా ఉండి, ప్రస్తుతం మాజీ మంత్రిగానే ఉండి కొడుకును అడ్డం పెట్టుకొని, సోదరుని అడ్డం పెట్టుకొని మొత్తం ఈ భూముల లావాదేవీలు ఇవన్నీ చేసి వాళ్ళనే ముంచేశారు. సొంత పార్టీ నేతల్ని, మళ్ళీ బయట వాళ్ళదంటే తెలిసిపోతుంది అన్న దాంట్లో. అంబాపురంలో ఆ భూములు అగ్రిగోల్డ్ కొనుగోలు చేశారు. వాళ్ళు అక్రమంగా కలెక్ట్ చేసినటువంటి సొమ్ముతోటి వాళ్ళ పేరు మీద ఉంటే ఇప్పుడు మొత్తం ఆస్తులన్నీ కూడా అగ్రిగోల్డ్కి సంబంధించినవి ప్రభుత్వానికి దఖలు పడి ఉండడం, వాటిని అమ్మేటువంటి ప్రక్రియ ప్రభుత్వం చేసి అగ్రిగోల్డ్ బాధితులందరికీ కూడా న్యాయం చేయాలని చేస్తూ ఉంటే ఈ మధ్యలో ఉన్నటువంటి లొసుగులు వీటిని అడ్డం పెట్టుకొని మన అధికారులే కదా పర్వాలేదులే అని 2019-24 మధ్యకాలంలో వీళ్ళు చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి చర్యలు అగ్రిగోల్డ్ బాధితుల బాధ పట్టదు, కానీ వాళ్ళ ఆస్తులు వాళ్ళకి సంబంధించినవన్నీ దొంగ డాక్యుమెంట్లతో తీసుకోవడం, వేరే వాళ్ళకి అమ్మేసి లాభం పొందడం ఇదే ఉంది. ఆ డాక్యుమెంటేషన్కి సంబంధించినటువంటి వివరాలు ఇవన్నీ కూడా బయటకు వచ్చి ఇప్పుడు బెయిల్ మీద ఉన్నాడు. వెళ్ళి హాస్పిటల్ దగ్గర తండ్రిని అరెస్ట్ చేశాడు కాబట్టి గలాట, వేరే వాళ్ళకి మందు దాగించి అనుచరులకి వాళ్ళకి గలాట చేయడానికి తీసుకెళ్లారు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మీద కూడా కేసులు పెట్టేటువంటి అవకాశం ఉంది. సో జోగి ఫైల్స్ అనుకున్నంత తక్కువేం కాదు. పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టడం, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి వెళ్ళడం, అసెంబ్లీలో దుర్భాషలాడడం, ఇవన్నీ చాలా రకాలుగా ఉంటూనే ఉన్నాయి. సో మరి వీటికి న్యాయస్థానంలో శిక్ష పడుతుందా పడదా అనేదే ఇక వెయిట్ చేయాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.